Guntur నగరంలోని ఏటి అగ్రహారం, పట్టాభిపురం ప్రాంతాల్లోని GKR విద్యా సంస్థల్లో 79వ స్వాతంత్ర దినోత్సవ వేడుకలు ఘనంగా జరిగాయి. స్కూల్ డైరెక్టర్లు కొండారెడ్డి, జనార్దన్ రెడ్డి, ప్రిన్సిపల్ శైలజ, సుశీల జెండా వందనం చేసి స్వాతంత్ర దినోత్సవ ప్రత్యేకతను విద్యార్థులకు వివరించారు. గత విద్యా సంవత్సరం 10వ తరగతి పరీక్షా ఫలితాల్లో ప్రతిభ కనబర్చిన విద్యార్థులు, వారి తల్లిదండ్రులను ప్రత్యేకంగా సత్కరించారు. అదేవిధంగా ఇటీవల పాఠశాలలో నిర్వహించిన పరీక్షల్లో అత్యుత్తమ మార్కులు సాధించిన విద్యార్థులకు జ్ఞాపికలను ప్రదానం చేశారు. విద్యార్థులు సాంస్కృతిక కార్యక్రమాలను ప్రదర్శించి సందడి చేశారు. ఉపాధ్యాయులు, విద్యార్థులు, వారి తల్లిదండ్రులు ఈ వేడుకల్లో పాల్గొన్నారు.
యావత్ ప్రపంచంలోని భారతీయులందరికీ ఈరోజు 79వ స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు తెలుపుకొలుచున్నాను. ఈరోజు మన భారతీయులందరూ ఎంతో గర్వంగా పండగ, ఎంత గొప్ప పండగ అంటే ఇది మన సంక్రాంతి, దీపావళి, రంజాన్, క్రిస్మస్ లాగా ఇది కూడా ఒక నేషనల్ ఫెస్టివల్ స్వాతంత్ర దినోత్సవం అనేది. ఈరోజు మనకి బ్రిటిష్ దగ్గర నుండి మనకు స్వతంత్రం వచ్చి ఇప్పటికి 79 సంవత్సరాలు అవుతుంది. ఈ యొక్క స్వతంత్రం రావడానికి మన భారతీయులు ఎంతోమంది స్వాతంత్ర సమరయోధులు, వారితో పాటు ఎంతోమంది దేశ నాయకులు, ప్రజలు వారి యొక్క ప్రాణాలను త్యాగం చేసి ఈరోజు మనం ఇంత సంతోషంగా గడపడానికి ఆ దేశ నాయకులు చేసిన కృషి ఫలితమే ఈరోజు మనం సుఖంగా ఉంటాము. ఇటువంటి స్వతంత్రం రావడానికి ముఖ్యమైన మన భారతీయ నాయకులు అయినటువంటి గాంధీజీ గారు, నెహ్రూ గారు, సుభాష్ చంద్రబోస్ గారు, లాలా లజపతిరాయ్ గారు, ఝాన్సీ లక్ష్మీబాయి గారు, అల్లూరి సీతారామరాజు గారు, ఎందరో మహానుబంధులు. మనకు తెలిసింది కొంతమంది పేర్లు, తెలియని వాళ్ళు కొన్ని లక్షల మంది ఉన్నారు. అంతమంది ప్రాణత్యాగం చేసి ఈరోజు మనం ఇలా హ్యాపీగా గడపడానికి ముఖ్య కారకులైనటువంటి ఆ దేశ నాయకులందరినీ ఈరోజు స్మరించుకోవాలి. కంపల్సరీ మన బాధ్యత, మన డ్యూటీ. ఈరోజు మన భారతదేశంలో ప్రతి ఒక్కరూ ఈ స్వాతంత్రం వచ్చిన దానికి మూలకారకులైనటువంటి దేశ నాయకులందరి గురించి స్మరించుకోవాలని, అందరి గురించి మనం ఒకరోజు ఈ ఒక్క నిమిషం వాళ్ళ గురించి ప్రార్థించాలని, వారికి ఆత్మకు శాంతి కలగాలని కోరుకుంటూ GKR విద్యాసంస్థలు పట్టాపురం మరియు ఏటగ్రామ్ క్యాంపస్లో ఈరోజు మా యొక్క పిల్లలకి ఈ స్వాతంత్ర దినోత్సవం యొక్క ఫలితాలు ఏ రకంగా వచ్చినాయని వివరించాము. అలానే ఈరోజు మా స్కూల్లో 10వ తరగతి విద్యార్థులకి పాస్ అయినటువంటి మొన్న జరిగిన SSC ఎగ్జామ్స్లో 500 పైన వచ్చిన మార్కులకి వారి యొక్క తల్లిదండ్రులతో పాటు విద్యార్థిని ముగ్గురిని సన్మానించి వాళ్ళకి బహుమతులు, గిఫ్ట్లు ఇచ్చి సన్మానించాం.
గురుభ్యో నమః. దేశ ప్రజలందరికీ స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు. ఇది ఎందరో త్యాగ ఫలాన్ని గుర్తు చేసుకుంటూ మనం స్వాతంత్ర దినోత్సవాన్ని జరుపుకుంటూ ఉంటాము. అలాగే ఈరోజు మా స్కూల్లో స్వాతంత్ర దినోత్సవంతో పాటు ఈ ఇయర్ 10th pass out అయిన పిల్లలకి హానరింగ్ అనేది జరిగిందండి. అది చాలా ఉత్సాహంగా పిల్లలందరికీ ఒక మోటివేషన్ లాగా చేశాము. పేరెంట్స్ అందరూ బాగా పార్టిసిపేట్ చేశారు. వాళ్ళ యొక్క ఫీలింగ్స్ అనేది డిస్కస్ చేయడం జరిగిందండి. ఈ యొక్క జనరేషన్లో వాటిని పాయింట్స్ని గ్యాదర్ చేసుకుంటూ ఈ ఇయర్ మళ్ళీ అటువంటి రిజల్ట్ ఇస్తామని ఆకాంక్షిస్తూ thank you.